నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నోరుందని ఇష్టమొచ్చినట్లు మాట్లాడిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ఆలయాల జోలికొస్తే ఊరుకునేది లేదని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంటా రవి హెచ్చరించారు. మంగళవారం సాయంత్రం కాశీబుగ్గలోని శ్రీ కాశీ విశ్వేశ్వర రంగనాథస్వామి ఆలయం ఎదుట ఉన్న గాంధీ విగ్రహాన్ని శుభ్రం చేశారు. ఎమ్మెల్యే చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. ఉనికి కోసమే వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నాడని విమర్శించారు.
మాట్లాడడం జరిగింది. బడులు జ్ఞానాన్ని ఇచ్చే ఒక ప్రాంతంగా చెప్పారు. అది మేము బడుల గురించి ఏకీభవిస్తాం. కానీ గుడులు మొదటగా మనకు పాఠశాలలు బడులు లేని సమయంలో పురాతన కాలం నుండి కూడా గుడులే కేంద్రంగా గురుకులాలు నడిపించి ఎంతోమంది మేధావులను తయారు చేసిన చరిత్ర భారతదేశ సనాతన ధర్మానికి గుడులకు ఉంది. గుడి కేంద్రంగా చదువుకొని గురుకులాల్లో చదువుకున్న మన జాతిపిత మహాత్మా గాంధీ కావచ్చు, లాల్ బహదూర్ శాస్త్రి కావచ్చు, బాలగంగాధర్ తిలక్ గారే కావచ్చు. బాలగంగాధర్ తిలక్ గారు వినాయక చవితి తొమ్మిది రోజులు వినాయకుడిని నవ నవరాత్రులు జరిపి హిందువులందరినీ కూడా సంఘటితం చేసి, యువతను సంఘటితం చేసి స్వాతంత్ర ఉద్యమంలో అందరూ కూడా యువకులు అందరూ కూడా పాల్గొనే విధంగా ఒక స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపించే దానికి కేంద్రం ఆనాటి వినాయక మండపాలు, గుడులైన. ఇవన్నీ ఆలోచించకుండా కేవలం గుడులు భిక్షగాళ్ళను తయారు చేసేయని ఒక అనైతికంగా ఒక విలువలు లేకుండా తన నోరు ఉంది కదా అని ఎమ్మెల్యే గారు ఎలా పడితే అలా మాట్లాడడం విడ్డూరం. మన భారతదేశం పురాతనం నుండి కూడా వేదాలు, ఉపనిషత్తులు కూడా ఈ గురుకులాలు గుడి కేంద్రంగానే విద్యను ఇచ్చేది. కానీ ఈ చరిత్ర తెలియకుండా తను చర్చిలకు వెళ్ళే ఒక వ్యక్తి లెక్క తను గుడుల యొక్క ఇంపార్టెన్స్ని, గుడిల యొక్క విశిష్టను దెబ్బతీసే విధంగా వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు మాట్లాడారు. వారు వెంటనే హిందూ సమాజానికి వారు వెంటనే క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఎంత చదువుకున్న మేధావులైనా, ఇస్రో సైంటిస్టులైనా ఈరోజు చంద్రమండలంలోకి రాకెట్ పంపించినా కూడా వారి యొక్క రాకెట్ని లాంచింగ్ బిఫోర్ తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెడుతున్నారంటే ఆ చదువుకున్న మేధావులు తెలియదక్కువ వాళ్ళు. అదేవిధంగా ప్రతి హాస్పిటల్లో ప్రతి దవాఖానలో కూడా మనకు అన్ని అన్ని హాస్పిటళ్ళల్లో హాస్పిటల్ మెయిన్ డోర్ ముందే ఒక గుడి ఉంటుంది. ఎందుకంటే ఒక నమ్మకం, గుడి సమాజంలో ఉండడం వల్ల ప్రజలు ఒక క్రమపద్దిన క్రమపద్ధతిన జీవన శైలిని ఒక ఎలాంటి అసంఘటిత కార్యక్రమాలు చేయకుండా దేవుడు ఉన్నాడనే ఒక నమ్మకంతో భయంతో చెడు పనులు చేయకుండా వాళ్ళు జీవనం అనేది సాగిస్తారు. ఆ గుడులే లేకపోతే విచ్చలవిడిగా మానభంగాలు, దొంగతనాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. అంటే మనకు మొత్తాన్ని సమాజాన్ని కంట్రోల్ చేసే ఒక తరంగాలు ఉన్న ఒక కేంద్రం గుడులు. ఈ గుడులపైన ఎమ్మెల్యే గారు మాట్లాడడం సిగ్గుచేటు. వారు వెంటనే క్షమాపణ చెప్పకపోతే భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి వారిని వాళ్ళు ఎక్కడికి పర్యటన చేసినా కూడా మీ అందరం కూడా అడ్డుకుంటామని ఈ ఈ మీడియా మిత్రుల సాక్షిగా అందరికీ తెలియజేస్తాం.